ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన తొలి సంతకం మెగా మెగాడిఎస్సి అధ్యక్ష ఐదు సంవత్సరాలు ఎక్కడ గత ప్రభుత్వం ఒక్క డిఎస్సి కూడా ఏర్పాటు చేయలేదు అధ్యక్ష సో సుమారుగా పదహారు వేల మంది ఉపాధ్యాయులతో మెగా డిఎస్సి మన తదితర ఏర్పాటు చేసిన అధ్యక్ష ఇక్కడ ఉన్న గౌరవ సభ్యులందరి సహకారంతో ఇరవై ఇరవై ఐదులో నోటిఫికేషన్ చేశాం ఎగ్జామ్స్ నిర్వహించాం సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేశాం రేపు ఉపాధ్యాయులందరికీ లెటర్స్ అపాయింట్మెంట్ లెటర్స్ మనం అందజేయబోతున్నాం అధ్యక్ష ఇది చాలా గర్వకారణం కూటమి ప్రభుత్వాన్ని తొలి విజయం ఇది ఎందుకంటున్నానంటే ఎప్పుడు ఎప్పుడు డిఎసీ నోటిఫికేషన్ ఇస్తే స్టే వచ్చేది ఇలాంటి ఇబ్బంది పెట్టేవారు అధ్యక్ష ఇప్పటికీ సుమారు వైకాపా నాయకులు వంద కేసులు వేశారు అధ్యక్ష దీన్ని హండ్రెడ్ కేసెస్ చేశారు డిఎస్సీ పైన ఎట్టి పర్సెంట్ డిఎస్సీ ఆపాలి జరగకూడదు అపాయింట్మెంట్ అని వాళ్ళు కేసులు వేసారు అధ్యక్ష కానీ నోటిఫికేషన్ పకడ్బందీగా ఇచ్చాం కనుకనే ఎక్కడ ఒక్క స్టే కూడా రాలేదు చాలా పారదర్శకంగా నడిపిస్తున్నాం అధ్యక్ష